నా అందరికీ నమస్తే. నేను ఇప్పుడు మాట్లాడేటువంటి వీడియో ఏదైతే ఉందో, ఈ వీడియోలో ఏ ఒక్క పార్టీకి, ఏ ఒక్క మతానికి, ఏ ఒక్క వ్యక్తులకు కూడా అనుకూలం కాదు, వ్యతిరేకం కాదు. ఒకవేళ నేను మాట్లాడే విషయం మీకు అట్లా వాళ్ళకి అనుకూలంగా అనిపిస్తుంది అనిపిస్తే మస్తు మాత్రం అది మీ కర్మ, అది మీ ఇష్టం, అది మీ విజ్ఞతకు వదిలేస్తున్నాను. తమిళనాడు హైకోర్టుకు చెందినటువంటి ఒక హైకోర్టుకు చెందినటువంటి జడ్జి ఒక తీర్పు ఇచ్చిండు. ఆ తీర్పులో ఏముందనంటే, తిరువణ్ణామలై కొండ మీద ఏదైతే సుబ్రహ్మణ్య స్వామికి చెందినటువంటి దీపోత్సవం జరుగుతూ ఉంది కదా, ఆ దీపోత్సవం కొన్ని ఏండ్ల కొన్ని కొన్ని లక్షల ఏండ్ల నుంచి కూడా అట్లా జరుగుతూ ఉంది. ఇది తరతరాలుగా వస్తున్నటువంటి ఆచారం, దీన్ని ఆపడానికి వీల్లేదు, ఖచ్చితంగా అక్కడ జరుపుకోవాలనేసి తీర్పిస్తే కాంగ్రెస్కి చెందినటువంటి నాయకులు ఆ రాష్ట్రం తమిళనాడే కాదు దేవ దేశం మొత్తం కూడా గరిచి గగ్గోలు పెడతా ఉన్నారు ఆ హైకోర్టు జడ్జిని సస్పెండ్ చేయాలని. దేనికన్నా అంటే హిందువులకి అనుకూలంగా ఏ తీర్పు వచ్చినా కానీ మీరు వ్యతిరేకిస్తారా? హిందువులంటే అంత ద్వేషం ఎందుకు మీకు? హిందువులంటే అంత చిన్న చూపు ఎందుకు మీకు? హిందువుల ఓట్లు అక్కర్లేదా? అవునులేండి, నిజమే. మన తెలంగాణ ముఖ్యమంత్రి మొన్న అన్నాడు, కాంగ్రెస్ అయితే ముసల్మానే, ముసల్మాన్ అయితే కాంగ్రెస్సే. అంటే మీకు హిందువుల ఓట్లు అవసరం లేదా? హిందువుల ఓట్లు కావాలి కానీ హిందువుల హిందువుల ఇజ్జత్ అనేసి అవసరం లేదు మీకు అసలుకి. హిందువులకు ఇజ్జాలు ఇజ్జత్ లేదండి, నిజమే అది. వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడినా కానీ హిందువులు మళ్ళీ ఓట్లు వేస్తూ ఉంటారు. మనకంటూ ఒక సోయి లేదు, వాళ్ళకందరికీ ఉంది సోయి. తస్మాత్ జాగ్రత్త హిందువులారా, రానున్నది ఎంతో గడ్డు కాలం ఇది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఎవరు రెచ్చగొట్టట్లేదు, ఇక్కడ నిజాలు చెప్తున్నాను, మీ నిజం తెలుసుకొని చెప్తున్నాను. మనం ఒక ఎలక్షన్లో ఇట్లా ఒక ముఖ్యమంత్రి, సాక్షాత్ ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడితే మనం ఏం చేయాలి అసలుకి? ముక్కలు తినడానికి ఒక దేవుడు, ముక్కలు తిన్నోనికి ఒక దేవుడు, పెళ్ళి అయినానికి ఒక దేవుడు, పెళ్లి కానానికి ఒక దేవుడు, రెండు పెళ్ళిళ్ళైనా ఒక దేవుడు. అది ఏం సార్ మీరు అసలు, మీరు ముఖ్యమంత్రి సార్, మీరు మీరు ఇట్లా మాట్లాడతారేంది అసలుకి? అదే కాంగ్రెస్ ఇదివరకు ఒక జడ్జి తప్పు చేసిండు అనేసి అతను తొలగిస్తే, అతను తొలగించిరెందుకు అనేసి కోట్ల రూపాయలు స్కామ్ చేసిండు అతను, అతన్ని ఎందుకు తొలగించారనేసి అరిచి గగ్గోలు పెట్టి దేశవ్యాప్తిగా అతన్ని మళ్ళా కోర్టుకు మళ్ళా తీసుకురావాలనేసి అది సస్పెండ్ని ఎత్తివేయాలనేసి ఎంతో అరిచి గగ్గోలు పెట్టినటువంటి ఈ కాంగ్రెస్ ఇప్పుడు తమిళనాడులో హిందువులకు అనుకూలంగా తీర్పిస్తే నిజం నిజాన్ని నిజంగా చెప్పిండు అతను. అతను చెప్పినటువంటి నిజం ఏదైతే ఉందో అబద్ధం నిజమని తెలుసుకోకుండా మీరు అడ్డగోలుగా మాట్లాడతారేంటి సార్ మీరు? కాంగ్రెస్ అంటే హిందువులు అవసరం లేదా? మన హిందువులు ఇకనైనా ఆలోచించుకోవాలి, మన సోయి తెచ్చుకోవాలి. మనకంటూ ఒక మన ధర్మాన్ని కాపాడుకోవడం, మన దేశాన్ని కాపాడుకోవడం, మన భవిష్యత్తు తరాల కోసం మన హిందువులకంటూ ఒక పార్టీ ఉండాలి. నేను ఇంతవరకు ఇంతవరకు కూడా ఏ ఒక్క వీడియోలో కూడా ఏ ఒక్క పార్టీకి కూడా అనుకూలంగా చెప్పలేదు, ఇప్పుడు కూడా చెప్పట్లేను. కానీ మనకంటూ ఒకటి ఉండాలి, అది మీరే ఆలోచించుకోవాలి. హిందువులారా ఇకనైనా ఆలోచిస్తారనేసి నా చిన్ని ప్రయత్నం. జై హింద్.